Welcome to V five nine news. Yellareddy municipal పరిధిలోని పదవ వార్డు అయిన మమ్మల్ యూనస్ గారితో ఉన్నాము. చెప్పండి సార్, అసలు మీకు మున్సిపల్లోని మున్సిపల్లోని కౌన్సిలర్ అభ్యర్థి ఎందుకు పోటీ చేయదలుచుకున్నారు? అసలు మీకు ఎందుకు ఆలోచన ఎందుకు వచ్చింది?
మున్సిపల్ పదో వార్డు కౌన్సిలర్గా ఎందుకు ఆలోచన అంటే ఇప్పటి వరకు ఇది ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నాడు. ఆల్రెడీ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత చైర్మన్ కూడా అయ్యాడు.
ఉమ్,
కానీ ఎక్కడ ఉన్న పాత పనులే అయింది తప్ప కొత్త పని ఒక్క పని కూడా కాలేదు. మీరు కావాలంటే బయటకు వెళ్ళి మోరీలు చూడొచ్చు, సీసీ రోడ్డు చూడొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇక్కడ బోర్ లేక కూడా పబ్లిక్ ఎంతో అవస్థలు పడుతున్నారు. నీళ్ళది కూడా ప్రాబ్లం ఉంది.
ఉమ్,
ఏ మోరీ కూడా ఇప్పటి వరకు కూడా మోరీ పని ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి తొందరతో ఆగమాగంలో జేసీబీ తెప్పించి అది తెప్పించి మోరీలు తవ్విపించి కొద్దిగా కట్టేసి మిగిలిన మొత్తం అట్లానే ఇటు ఇటు చేసిండు.
ఉమ్, ఉమ్,
అవి ఏంటంటే ఇప్పటి వరకు కూడా దాన్ని ప్రాబ్లం అట్లనే ఉంది. మోరీది కూడా ఏంటంటే కొన్ని ఓట్లు పడాలి అన్నట్టు దాని దాని గురించి ఆగమాగంలో పని స్టార్ట్ చేసిన తప్ప ఏం లేదు.
ఉమ్,
మీరు బయట కూడా వెళ్ళి చూడొచ్చు, సీసీ కానీ ఆ డ్రైనేజ్ కానీ ఎట్లా ఉంది పరిస్థితి. ఇవాళ కూడా మున్సిపల్ వాళ్ళు వచ్చి మళ్ళీ యాడ ఆయనకు రిమార్క్ వస్తుంది అన్నట్టు వాళ్ళు వచ్చి ఇప్పుడు కూడా ఇవాళ కూడా మోరీ తీయడం జరిగింది. దయచేసి నేను నా ఆలోచన ఏంటంటే మా ప్రజలకు మంచి చేయాలని నా అభ్య అభ్య అభిప్రాయం ఉంది కాబట్టి నేను ముంగటికి వచ్చినాను టెన్త్ వార్డు నుంచి కౌన్సిలర్గా చేయడానికి.
ఉమ్. ఓకే, ఇప్పుడు మన పదవ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏమై ఉన్నాయి? మూడు ముఖ్యమైన సమస్యలు ఏంటి?
మూడు ముఖ్యమైన సమస్యలు అంటే పెద్దగా ఇందులో సీసీ రోడ్డు ఇప్పటి వరకు ఇప్పటి వరకు కాలేవు.
ఉమ్,
ఇంతకుముందు అయినా ఇంతకుముందు హయాంలో అయినా సీసీ రోడ్లకు ఈయన వచ్చి చేసిండు తప్ప ఈయన కొత్త వరకు ఏది చేయలేడు.
ఉమ్,
ఇప్పటి వరకు ఎవరికి కొత్త ముహూర్తమే చేయలేడు కొత్త పనులకు ఇప్పటి వరకు.
ఉమ్, ఓకే.
సీసీ రోడ్డు ఇప్పుడు ఇక్కడ పోయి మీరు బయట చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు సీసీ రోడ్ చూడండి, సీసీ రోడే కాలేదు.
ఉమ్, ఉమ్,
డ్రైనేజ్ సమస్య అట్లానే ఉంది ఇప్పటి వరకు, ఏవి కాలేదు.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాలు గెలిచిండు.
ఉమ్.
గెలిచిన తర్వాత మన టెన్త్ వార్డులో కనీసం ఒక ఐదు సంవత్సరాల్లో కనీసం నాలుగైదు సార్లు కనీసం పబ్లిక్ కు పలకరియాలి. ఇప్పటి వరకు రాలేడు. ఇప్పుడు ఆయన పబ్లిక్ దగ్గర వస్తే కూడా ఆయనకు పబ్లిక్ అంత రెస్పాండ్ కూడా అవ్వడం లేదు. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే సార్ దగ్గర ఉన్నాడు, పనులు చేస్తాడనే నమ్మకంతో ఆయన ఏదో గెలిపించారు కానీ ఆయన ఎలాంటి అభివృద్ధి చేయలేడు, ఎలాంటి పనులు చేయలేడు. దయచేసి మనకు టెన్త్ వార్డు అందరు ఓటర్లు నాకు సపోర్ట్గా ఉంటారని, నాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ఒకవేళ కౌన్సిల్ అభ్యర్థి గెలుపొందిన తర్వాత మీరు ఆ, రోడ్లు మరియు డ్రైనేజ్ ఇప్పుడు చెప్పారు కదా, రోడ్లు డ్రైనేజ్ విషయం ఎలాంటి ప్రణాళిక చర్యలు రూపొందిస్తారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నేను టెన్త్ వార్డు అభ్యర్థిగా మీరందరు భారీ మెజార్టీ నాకు గెలిపిస్తే నేను ఫస్ట్ సమస్య ఏంటంటే ఎవ్వరు కూడా ఆడోళ్ళు కానీ ఇంట్లో ఎవ్వరు మగులు లేకుండా పిల్లలు ఎవ్వరు కూడా రోడ్డు మీద తిరగకుండా నేను టెన్త్ వార్డులో ఒక ఆఫీస్ ఇనాగ్రేషన్ చేస్తాను.
ఉమ్, ఉమ్,
గెలిచిన తర్వాత ఎవ్వరు కూడా డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, మున్సిపల్ పని కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ పని కానీ, ఎవరిది కానీ ఎవరి పనులకు కూడా ఆడోళ్ళు ఆటోలకు పైసలు ఖర్చు పెట్టుకుంటా తిరిగి ఆడ పోయిన తర్వాత సార్ లేడమ్మా రేపురా ఎల్లుండిరా ఇలాంటి ఎవరికి ప్రాబ్లం రాకుండా నేను నా టెన్త్ వార్డులో సపరేట్ గా టెన్త్ వార్డు గురించి నేను ఆఫీస్ ఇనాగ్రేషన్ చేస్తా.
ఉమ్,
ఎవరు అక్కడ పిల్లగాడు ఉంటాడు, వర్క్ చేస్తాడు. మీరు ఏ పని ఉన్నా అక్కడ వచ్చి మీరు పేపర్లు ఇచ్చేస్తే నేను దగ్గరుండి మీకు ప్రతి పని మున్సిపాలిటీ కానీ ఎంఆర్ఎస్ మీరు ఎవ్వరు రోడ్డు మీద తిరిగే అవసరం లేదు, నేను దగ్గరుండి చేపిస్తాను మీకు, ఇది నా హామీ.
ఓకే, ఇప్పుడు ఈ టెన్త్ వార్డ్ ప్రజలు మీకే అసలు మీకే ఎందుకు ఓటే ఓటు ఎందుకు వేయాలి, మీకు ఎందుకు గెలిపియాలి?
నేను ఇంతకు ముందు కూడా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ మా టెన్త్ వార్డు నుంచి నామినేషన్ వేసి అప్పుడు కూడా ఓడిపోయించాను. నెక్స్ట్ దాని తర్వాత మళ్ళీ నేను కాంగ్రెస్ నుంచి ఇదే టెన్త్ వార్డులో అభ్యర్థిగా నిలబడి అప్పుడు కూడా కొద్దిగా దగ్గర దాకా వచ్చి ఓడిపోయాను. ఇది నేను నిలబడు టీఆర్ఎస్ పార్టీ నుంచి కార్ పార్టీ నుంచి కార్ తరపు నుంచి నిలబడ్డాను. ఇది మూడోసారి నేను నిలబడ్డాను. ఎందుకంటే మా ప్రజలు, మా యొక్క బలం ఓటర్లు, వాళ్ళు నాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ టెన్త్ వార్డులో గెలిపిస్తారని నాకు పక్క నమ్మకం ఉంది. ఎందుకంటే నేను వేరే వార్డు నుంచి వచ్చి ఇక్కడ నిలబడతలేను. నా నా వార్డులోనే నా ఇల్లు ఉంది, నా ఓటు ఉంది, నా ఓటు హక్కు ఉంది. నా ప్రజలు, నా యొక్క ఓటర్లు నాకు ఎట్టి పరిస్థితుల్లో వార్డులో ఉన్నాడు పిల్లగాడు చిన్నప్పుడు మేము చూస్తున్నాము, మా ముంగటనే పెరిగిండు, మా ముంగటనే ఉంటాడు, మాదే మాదే వార్డులో ఉంటాడు. కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క టెన్త్ వార్డు ఓటర్లు అందరూ నాకు సహకరిస్తారు నా యొక్క అభిప్రాయం.
ఓకే, చివరగా ఓటు ఓటు విషయంలో ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటు గురించి ఏం లేదు. నేను నా యొక్క ముఖ్య సమస్య నేను ఏమంటున్నా అంటే మీరు నాకు ఒక్కసారి తోడిస్తే నేను ఐదు సంవత్సరాలు మీ ఎంబటి ఉంటా. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. రెండు సార్లు ఓడిపోయినా దయచేసి మీ యొక్క ఓటు కారు గుర్తు వేసి నన్ను గెలిపిస్తారని నా యొక్క మనవి.
ఓకే, ఇది పరిస్థితి. Thank you, ధన్యవాదాలు.